విశాఖ జిల్లా గాజువాక 66వ వార్డు అజీమాబాద్ వద్ద 2.84 కోట్లతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలల్లో చేస్తూ ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ముస్లింలు పవిత్రంగా భావించే మసీదుల అభివృద్ధికి సహకారాన్ని అందిస్తామని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా పెండింగ్ పనులన్నింటినీ దశల వారీగా అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ప్రజా భాగస్వామ్యం ఉన్నప్పుడే ఆశించిన అభివృద్ధి కనిపిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, వార్డు తెదేపా అధ్యక్షుడు గోమాడ వాసు, మూతాజా మౌలాలి, పెదిరెడ్ల ఈశ్వర్రావు, దుబాయి బాషా, జయలక్ష్మి, అఫీజ్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు గాజువాకలో ఉన్నటువంటి మరి పురాతన గ్రామం, పాత గ్రామం అయినటువంటి అజీమాబాద్లో అభివృద్ధి కార్యక్రమాలు జీవీఎంసీ నిధుల ద్వారా మరి సుమారు 2,84,47,000కు ఈరోజు మేము శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. గతంలో ఒక 50 లక్షలకి కబ్రస్థాన్ కూడా ఈ పక్కనే చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇందులో పాల్గొన్నటువంటి స్థానిక కార్పొరేటర్ సోదరులు ఇమ్రాన్ గారికి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం చేపడుతున్నామండి. అటు సంక్షేమాన్ని, మౌలిక వసతుల్ని, సంపద సృష్టిని మూడు కూడా సమపాల్లో తీసుకొని రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడిపించాలనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తుంది. ఈ సందర్భంగా దీనికోసం కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మున్సిపల్ మంత్రి గారు కావచ్చు, వీరందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి ఏదైతే పాత గ్రామాలు ఉన్నాయో పాత గ్రామాలను ఇంకా అదనంగా నిధులు తీసుకొచ్చి మేము అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మరి ఎప్పటి నుంచో సుమారు 200 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి మసీదు ఉంది. ఆ మసీదుని సున్నీ మసీద్కి మా అభివృద్ధి కార్యక్రమం చేపట్టామని చెప్పి కోరారు. ఖచ్చితంగా దాన్ని నిధులు తీసుకొస్తాం. గతంలో మేము నిధులు తీసుకురావడం జరిగింది. ఇంకా నిధులు ఎక్కువ తీసుకొచ్చి ఆ మసీద్ నిర్మాణానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
66వ వార్డులో అభివృద్ధి కార్యక్రమానికి విచ్చేసిన గాజువాక ఎమ్మెల్యే వర్యులు, అలాగే రాష్ట్ర టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వార్డు అనేసరికి రోడ్స్, డ్రైన్స్ మన 66వ వార్డులో చాలా ఎక్కువగా ఇబ్బందులు కలిగే ప్రాంతం. ఆ ప్రాంతానికి ఈరోజు 2,85,00,000 వెచ్చించి జీవీఎంసీ నిధుల ద్వారా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఒక గొప్ప అభివృద్ధి కార్యక్రమంకి శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు. అలాగే సోదరులు రఫీ గారు చెప్పినట్టు మనకి మసీద్ గురించి కానివ్వండి, కబ్రస్థాన్ గారి గురించి కానివ్వండి, మా ముస్లిం మైనార్టీ నాయకులు దాని యొక్క స్థలాల్ని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి భవనాల్ని కూడా రక్షించే బాధ్యత మరీ ఎక్కువగా ఉంది. అలాగే పల్లా శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ను కూడా పట్టుకెళ్ళిన వెంటనే ఇది పార్టీలకు అతీతంగా అక్కడ ఉన్న ప్రాబ్లంలను బట్టి సామరస్యంగా చేసే వ్యక్తి మన పల్లా శ్రీనివాస్ గారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మన రాబోయే రోజుల్లో మొన్న కూడా కౌన్సిల్లో ఈ యొక్క ముస్లిం మహిళల గురించి కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది సుబ్బరామరెడ్డి గారి టైంలో. దానికి గాను మొన్న కూడా అతను కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా అప్రూవల్ కూడా జరిగినాయి. రాబోయే రోజుల్లో అది కూడా టెండర్ జరుగుతుంది. అలాగే సీతారాం నగర్లో గడ్డ చాలా దీనస్థితిలో ఉంది. దానికి గాను 1,15,00,000 పెట్టి దానికి కూడా కౌన్సిల్ ద్వారా అతను ఉన్నప్పుడే అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానికి గాను మీ అందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డులో ఉన్న ప్రజలందరికీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి మా వైఎస్ఆర్సీపీ నుంచి నాయకులందరికీ, అలాగే కూటమి నుంచి ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి, అలాగే టీడీపీ వార్డు అధ్యక్షులు అయినటువంటి మా గొమ్మడి వాసు గారు అయినటువంటి రఫీ గారికి.